శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలోని మనందరికీ కూడా ఉపయోగపడే మంచి కంటెంట్ అయితే ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనందరము ఏమనుకుంటాము, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయేంత వరకు కూడాను ఇంట్లోనే ఉంటాం కదా. ఇంట్లో ఉన్నంతసేపు కూడాను మనకి ఇల్లు అనేది ప్లెజెంట్గా ఉండాలి, అలానే మంచి పాజిటివ్నెస్ అనేది ఇల్లంతా కూడా ఉండాలనుకుంటాం. ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడాను ఎంత బాగా సదురుకున్నారు, ఎంత బాగుంది ఇల్లు అని ఎవరైనా అంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా మన ఇల్లు ఎప్పుడు కూడా మంచి పాజిటివ్నెస్తో ఉండాలి. అలానే మన మనస్సు చాలా రిలాక్సింగ్గా ఉండాలి, అనుకున్న పనులన్నీ చక్కగా జరిగిపోవాలి, ఇంటికి రాగానే చాలా బాగా అనిపించాలి, మంచి గుడ్ ఫీలింగ్ రావాలంటే కనుక మనం ఇంట్లోని ఏవో పెద్ద పెద్ద పూజలు ఏమీ చేసేన అవసరం లేదండి. రె రెమెడీస్ కూడా పెద్ద పెద్దవి ఏం చేయని అవసరం లేదనమాట. చాలా సింపుల్గాను మనము ఇంటిని సదురుకున్నట్లయితే మనకి ఆ పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఇల్లంతా కూడాను. మనకి ఫస్ట్ ఎంట్రన్సే కాబట్టి మెయిన్ మనము ఇంటికి రాగానే స్టెప్స్ ఎక్కి ఇంటికి గుమ్మంలోకి రాగానే మనకి ఒక మంచి గుడ్ ఫీలింగ్ అనేది రావాలి. అలా రావాలంటే మనము గుమ్మం దగ్గర చక్కగా మంచిగాను ఇక్కడ బౌల్ అయితే చూపిస్తున్నాను కదా, అలాగా ఇత్తడి దాంట్లో అయినా లేదంటే గాజు బౌల్లో అయినా చక్కగా పువ్వులు డెకరేషన్ చేసుకున్నామంటే అది పెద్ద పని కూడా కాదండి. చక్కగా చిన్న బౌల్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక నాలుగైదు పువ్వులు అయితే వేసుకొని పెట్టుకున్నామంటే వాటర్లోని మనకు అది చూడగానే చాలా ప్లెజెంట్గా అనిపించి టెన్షన్స్ సగం రిలీఫ్ అయిపోద్ది అనమాట. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే గుమ్మాలోని చక్కగా రంగులతో వేసిన ముగ్గు, రంగుల ముగ్గు అంటే మనము డైలీ కూడా పెట్టలేం కాబట్టి చక్కగా కలర్స్తోని పెయింట్స్ ఉంటాయి కదా, ఆ పెయింట్స్తోని పెట్టేసుకున్నా కానీ చాలా బాగుంటుంది గుమ్మాలోని. అలానే గుమ్మానికి అటుపక్కన ఇటుపక్కన మొక్కలు ఇక్కడ నేనైతే ఎక్కువ పెట్టాను, కానీ అంత కేరింగ్ చేయలేము, అన్ని మొక్కలు చూడలేము అనుకుంటే కనుక గుమ్మానికి అటోటి ఇటోటి పెట్టుకున్నా కూడాను ఆ ఎంట్రన్స్లోని మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. కంపల్సరీ కూడా చిట్కా అనేది ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా చిన్న చిన్న చిట్కాలతోని మన ఇంటిని మంచిగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఆ డెకరేషన్ వల్ల మనకి మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇల్లంతా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పెట్టింది చాలా చిన్న పని అయినా కూడా చూసేసరికి ఎంట్రన్స్లో చాలా బాగా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. ఇది మాత్రం అస్సలు మానద్దు. ప్రతిరోజు వీలుంటే రెండు పూట్ల చేసుకోండి, లేదంటే ఒక్క పూట అయినా కూడాను మనము దేవుడి మందిరంలో దీపం అనేది వెలిగించుకోవడం అక్కడతోనే మన పాజిటివ్నెస్ అనేది స్టార్ట్ అవుతుందండి.
కంపల్సరీ నిత్య దీపారాధన అనేది అస్సలు స్కిప్ చేయొద్దనమాట. మనం చేయడానికి వీలు లేకపోతే పిల్లలకైనా నేర్పించి దీపారాధన ఎలా చేయాలనేది వాళ్ళతో అయినా చేయించుకోవచ్చు. అంటే మనకు ఒకవేళ ఒంట్లో బాగోకపోయినా, కుదరకపోయినా, తొందరగా పని అవ్వకపోయినా పిల్లలకి నేర్పించామంటే వాళ్ళని చేయమన్నా కూడా చక్కగా పూలు పెట్టి దీపాలు వెలిగించి హారతి ఇచ్చి పూజ అయితే చేస్తారు కదా. అలానే నిత్య దీపారాధన కూడాను చేయాలంటే చాలామందికి టైం సరిపోదు, తొందరగా ఆఫీసులకు వెళ్ళడం, పిల్లలకి స్కూల్ క్యారేజీలు అవన్నీ ఉంటాయి కాబట్టి కుదరదు, టైం అడ్జస్ట్ అవ్వదు అనేసి చాలామంది మానేస్తూ ఉంటారు. కానీ నిత్య దీపారాధన ఎప్పుడు కూడాను మరీ భారీ భారీగా హెవీగా ఏంటంటే ఎక్కువ టైము స్పెండ్ చేసి చేయాల్సిన అవసరం లేదండి. ఒక్క పది నిమిషాలు పావు గంట కూర్చుంటే చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా డైలీ దీపారాధన అనేసరికి ఏముంటుంది అంత కష్టంగాను, అంత టైం పట్టేసే అంత. చక్కగా పువ్వులు అలంకరించుకుంటాం, దేవుడికి రెండు దీపాలు వెలిగించుకుంటాము, అగరత్తులు, ప్రసాదము, చివరన హారతిచ్చుకుంటే పూజ అనేది అయిపోద్ది. మనకి ఇంకా టైం ఉండి కాస్త దేవుడి దగ్గర కూర్చోవాలి కాసేపు అనుకుంటే కనుక దేవుడి శ్లోకాలు ఉంటాయి కదా, అవి బుక్లో చూసి చదువుకుంటే చాలా బాగుంటుంది. టైం లేకపోతే కనుక చక్కగా దేవుడి మందిరం అంతా అలంకరించుకొని పువ్వులతోని దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి దేవుడి మందిరం దగ్గరికి రాగానే మంచి ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే అక్కడున్న పరిమళం అలా అనిపిస్తుంది అనమాట. మనం డైలీ దీపారాధన చేసేసరికి ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ నిత్య దీపారాధన గురించి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే డైలీ దీపారాధన కూడాను చాలా గ్రాండ్గా అయితే కనుక చేస్తున్నారండి. మనకి ఏదైనా అకేషన్ అంటే పూజలు వ్రతాలు అప్పుడు అంటే స్పెషల్ డేస్లోని మనము గ్రాండ్గా చేసుకోవచ్చు. కానీ డైలీ దీపారాధనలోని మనము కంపల్సరీ ఇదే పెట్టాలి, ఇలానే చేయాలి అనేసి చాలా వీడియోస్లో అయితే కనుక నేను చూస్తున్నాను. మనం అలానే చేయాలేమో అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా చేస్తేనే పూజేమో, అలా చేస్తేనే దేవుడికి నచ్చుతుందేమో అన్న మైండ్ సెట్తోని వాళ్ళు అంత హెవీగా చెయ్యలేరనమాట. చెయ్యలేక డైలీ దీపం అనేది మందిరంలోని పెట్టలేకపోవచ్చు. దానివల్ల ఇంట్లోని అంత పాజిటివ్నెస్ అనేది లేక కాస్త చిరాగ్గా ఉండడము, కోపాలు, అనుకున్న పనులు జరగకపోవడము, ఇబ్బందిగా ఉండడము, ఇటువంటివన్నీ కూడాను వస్తూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా సింపుల్గా చేసుకోండి. మీరు ఎవరో మాటిని ఏదోలాగా అక్కర్లేదనమాట. భారీగాను మనం ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటున్నాము, మన పేరెంట్స్ ఎలా నేర్పించారు, మన అమ్మమ్మలు నానమ్మల దగ్గర మనం పూజ చేయడం ఎలా అయితే నేర్చుకున్నామో అదే పద్ధతిని ఫాలో అవ్వండి. మీరు వీడియోస్లోనే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చెప్తూ ఉంటారు. అలా అన్నీ చూ చూడడం వల్ల మనకి మైండ్ అనేది చాలా డిస్టర్బ్ అయిపోద్ది. అలా చేయాలా ఇలా చేయాలా అని మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. దానివల్ల మనం పిల్లలకి కూడా ఎలా చేయాలనేది నేర్పించలేము, మనము డిసైడ్ అవ్వలేము. అందుకనేసి అసలు ఏమి కష్టపడిన అవసరం లేదండి. భగవంతుడిని ధ్యానించడంలోని చాలా సింపుల్గా చేసుకోండి. మీరు ఎలా పెట్టినా కూడాను మనసు అనేది దేవుడి దగ్గర పెట్టి చక్కగా పది నిమిషాలు కూడాను మన మనసులో ఉన్న కోరికలు అయితే కనుక దేవుడికి చెప్పుకొని కాసేపు అలా కూర్చొని ఆ నామస్మరణ చేసుకుంటే సరిపోద్ది అనమాట.
అలానే పూజా రూమ్లో అయినా లేదంటే పూజా మందిరాల్లో అయినా కూడాను ఎక్కువ ఎక్కువ సామాను అస్సలు పెట్టుకోవద్దండి పూజకు సంబంధించినవి. అలానే దేవుడి పటాలు కూడా ఎక్కువ పెట్టుకోవద్దు అస్సలాను. మనకి మార్కెట్లోని చాలా రకాలు అనేవి దొరుకుతున్నాయి దేవుడికి పూజలకి సంబంధించినవి. అవన్నీ కూడా కొనుక్కు తీసుకొచ్చి మందిరాలన్నీ కూడాను నింపేసుకొని అవి మనం శుభ్రం చేయలేక వాటిని మెయింటైన్ చేయలేక ఇబ్బంది పడే కన్నా చాలా సింపుల్గా పెట్టుకోండి. పూజకి ఏం కావాలో అవే పెట్టుకోండి, చక్కగా మంచిగా చేసుకొని ఇల్లు అంతా కూడా పాజిటివ్నెస్గా ఉంచుకోండి. అలానే ఇంట్లో కూడాను చెత్త సామాను మనకు అవసరం లేనివి అన్నీ కూడా తెచ్చుకొని ఇంటి ఇంటి నిండా నింపేసుకున్నా కూడాను మనకి పాజిటివ్నెస్ అనేది అసలు ఉండదనమాట. మీరు ఇంట్లోని వేస్ట్ సామాను అంతా తీసేసి చూడండి, మీకు ఎంత రిలీఫ్గా అనిపిస్తుందో మైండ్, అలానే ఇల్లు కూడాను మంచి పాజిటివ్నెస్తో నిండిపోతాయి అన్నమాట. కంపల్సరీ కూడాను చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకొని ఎలా ఉందో చూడండి, తేడా మీకే తెలుస్తుంది. దీనికోసం అనేసి రకరకాల చిట్కాలన్నీ ఫాలో అయిపోయి అవన్నీ చేయనవసరం ఏమీ లేదు. ఇంటిని ప్లెజెంట్గా ఉంచుకోండి, నీట్గా పెట్టుకోండి, ఎక్కడ వస్తువులు అక్కడ చక్కగా సర్దుకుంటాము. డైలీ చక్కగా దీపారాధన అనేది చేసుకుంటూ ఉన్నారంటే పాజిటివ్నెస్ అంతా కూడా మీ ఇంట్లోనే ఉంటుంది, అంతా మంచిగా జరుగుద్ది. Thank you for watching.